Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. యోహాను శుభవార్త 4వ అధ్యాయము 50వ వచనం. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. ప్రియమైన దేవుని బిడలారా, దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటి ఒక అమూల్యమైన విషయం ఈరోజు మనము చదివి ఉన్నాం. ఏమనంటే, ఇక్కడ ఒక వృత్తాంతము కనబడుతూ ఉంది. యేసు ప్రభు దగ్గరికి ఒక ప్రధాని వచ్చాడు. వచ్చి, ప్రభువా, నా కుమారుడు చావసిద్ధముగా ఉన్నాడు, దయచేసి నీవు వచ్చి వాడిని స్వస్థపరచు అని ప్రాధేయపడుతున్నటువంటి సందర్భంలో యేసయ్య ఆ యొక్క ప్రధానితో చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నీవు వెళ్ళు, నీ కొడుకు లేక నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పాడు. వాస్తవానికి తన కొడుకు చనిపోతున్నాడనే బాధ ఆ ప్రధానిది. ఎవరింటిలో కలత ఉన్నా, ఎవరింటిలో బాధ ఉన్నా, ఇబ్బంది ఉన్నా ఆ గృహస్థులకే ఆ బాధ తెలుస్తుంది తప్ప బయట వాళ్ళకి తెలియదు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఈ మాటని. ఎందుకంటే ఇతరులు ఏమనుకుంటారంటే, బాగానే ఉన్నాడు కదా, చక్కగా మంచిగా వస్త్రాలు వేసుకుంటున్నాడు, మంచిగా బైక్ మీద తిరుగుతున్నారు, లేకపోతే హుందాగా నడుస్తున్నాడు, ఇస్త్రీ బట్ట నలగడం లేదు, ఇలాగ రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆ ఇంటిలో పడుతున్నటువంటి వేదన కానీ, బాధ కానీ, కష్టాలు కానీ ఇతరులు ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ ఆ ఇంటి యజమానుడికి లేక ఆ యొక్క కుటుంబ భారం మోస్తున్నటువంటి వారికి ఎలా ఉంటుందంటే, ఆ పరిస్థితులను చూసినప్పుడు ఎందుకు ఈ బ్రతుకు, ఇటువంటి బ్రతుకు బ్రతికే దానికంటే ఏదైనా దేవుడు తీసుకువెళ్ళిపోతే బాగుండు కదా అన్న ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడలారా, యేసు ప్రభువుకి ఆ కుమారుడు ఎలా ఉన్నాడనేది మనిషి రీతిగా తెలియకపోవచ్చు. అంటే మన పరిస్థితులు ఇతరులకు ఎలాగో తెలియవో, ఆ యొక్క ప్రధాని కూడా నా పరిస్థితి ఎలా ఉందో యేసు ప్రభువుకు తెలియదు, వచ్చి చూస్తే యేసు ప్రభువు కనికరిస్తాడు అన్న ఆలోచనతో వచ్చి ఉండొచ్చని నేను అనుకుంటున్నా. అయితే యేసు ప్రభువు వెళ్లకుండా అంటున్నాడు, నీవు వెళ్ళయ్యా, నీ కొడుకు బ్రతికి ఉన్నాడు అని. ఇదేంటి ప్రభువా, నేను చనిపోతున్నాడని కదా నీ దగ్గరికి వచ్చాను, నువ్వు రానంటున్నావు, నన్నే ఒక్కడనే వెళ్ళమంటున్నావు అని మనమైతే అడిగేవారమేమో. కానీ ఆ ప్రధాని మాత్రము వెళ్ళిపోతూ ఉన్నాడు, నమ్మి వెళుతూ ఉన్నాడు. ఇక్కడ మీరు బైబిల్ గ్రంథంలో అండర్లైన్ చేసుకోవాల్సిన మాట ఏమిటంటే, నమ్మి. యేసుప్రభు చెప్పిన మాటను నమ్మి వెళ్ళిపోతుంటే తన దాసులు తిరిగి ఆయనకి బయలుదేరి వస్తున్నారు, యజమానుడికి ఒక సంగతిని తెలియచేయాలని చెప్పేసి. వస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క దాసులు యజమానుడు కూడా ఎదురైనప్పుడు ఆ యొక్క దాసులు చెప్తున్నారు తనతో, అయ్యా నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు, స్వస్థపరచబడి ఉన్నాడు అని చెప్పినప్పుడు తండ్రి యొక్క ఆనందము పట్టలేనంత ఆశ్చర్యంగా కనబడుతుంది. అయితే ఏ టైంలో స్వస్థపరచబడ్డాడు అంటే నిన్న ఒంటి గంటకి. నిన్న ఒంటి గంట అంటే యేసు ప్రభు ఎప్పుడైతే నీ కొడుకు స్వస్థపరచబడి ఉన్నాడు అని చెప్పాడో, బ్రతికి ఉన్నాడని చెప్పాడో, అదే టైం కూడా తను స్వస్థపరచబడ్డ టైం. అంటే యేసు ప్రభు ఒక మాట సెలవిస్తే ఆ మాట జీవాన్ని కలిగిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నీ జీవితంలో తన మాటను నెరవేర్చాలని ఆశపడుతున్నావా? యేసు ప్రభు నాతో కూడా మాట్లాడాలి అని నువ్వు తలంచి ఉన్నావా? అయితే ప్రతి ఆదివారం నువ్వు వింటున్న వాక్యమును లోబడమే యేసయ్య మాట. బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు నీతో మాట్లాడుతున్న మాట లోబడమే. దేవుని వాక్యమునకు లోబడి నమ్మి జీవించినప్పుడు మన జీవితంలో కూడా ఆ ప్రధానుని ఇంటిలో జరిగిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఈయన నమ్మి వెళ్ళిపోతూ ఉన్నాడు. చుట్టుపక్కల ఉన్న వారు అనొచ్చు, అదేంటి యేసయ్య వస్తాడు అని నువ్వు వచ్చావు కదా, రావట్లేదు, నీ కొడుకు బ్రతుకుతాడా అని అనుండొచ్చు. కానీ వారెవ్వరి మాటలు నమ్మడంలా, ఇతరుల మాటలు కాదు మనం నమ్మాల్సింది, యేసయ్య మాటను మాత్రమే నువ్వు నమ్మాలి. దేవుని వాక్యమును నువ్వు పరిపూర్ణంగా నమ్మినప్పుడు నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయని ఈ ప్రధానుని యొక్క జీవితం నుంచి మనం నేర్చుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్ర. ఇదిగో నాయన, నీ బిడ్డలమైన మేము కొన్నిసార్లు నీ వాక్యమును నమ్మలేకపోతున్నాం. నువ్వు ఆశ్చర్య కార్యాలు చేస్తావని, అద్భుత కార్యాలు చేస్తావని ఎరిగి ఉండి కూడా మాలో అపోహలు ఏర్పడుతూ ఉన్నాయి. దయతో మమ్మల్ని క్షమించండి. ఆ ప్రధానును ఏ విధంగా అయితే విశ్వాసంతో ఉన్నాడో, నమ్మకంతో ఉన్నాడో, అటువంటి పరిపూర్ణమైన విశ్వాసం నాకు ఈ వాక్యం వింటున్న బిడ్డలకు మీరు దయచేసి మహిమ ఘనత ప్రభావములు పొందుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.